వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 306 పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదు మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతి చే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో తిమోతిని గురించి కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు 5 పాఠములను ఆయన జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. ఈరోజు 6వది మనం జ్ఞాపకం చేసుకుంటే తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పౌలు దగ్గర నుండి ఏవైతే నేర్చుకుంటూ ఉన్నాడో ఆ నేర్చుకున్న శ్రేష్టమైన విషయాలను తన తర్వాత కూడా కొనసాగించబడినట్లు ఎవరైతే సామర్థ్యం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు నిజమైన భయభక్తులు కలిగి ఉంటారో, సేవ పట్ల ఆసక్తి లేకపోతే శ్రమలు అనుభవించడానికి సిద్ధపడి ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఆ పరిచర్యను ఇవ్వడానికి వారిని సిద్ధపరిచేవాడిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు ఆ ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపు. కాబట్టి ఇక్కడ ఈ తిమోతి ఆయన నేర్చుకోవడం మాత్రమే కాదు, ఇప్పుడు తన ఆత్మీయ తండ్రి అయిన పౌలు భక్తుడు ఏదైతే ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడో దాని ప్రకారము ఆ పరిచర్య కొనసాగించడానికి నమ్మకమైన వారిని ఇప్పుడు ఆయన తయారు చేయవలసిన బాధ్యత ఆయన మీద ఉంటది. కాబట్టి అది కేవలము తిమోతి మీద మాత్రమే కాదు, కానీ మనము కూడా ఎంతమందినైతే దేవునిలోనికి ప్రభావితం చేస్తూ ఉన్నామో వారికి ఆ పరిచర్యను అప్పగించడానికి సిద్ధపడే వాళ్ళంగా ఉండాలి. మన అనంతరము ఈ దేవుని యొక్క పరిచర్య ఆగడానికి వీలు లేదు, కానీ వారు కూడా నమ్మకంగా, మనము ఎంత నమ్మకంగా చేస్తూ ఉంటామో అంతే నమ్మకంగా వారు కూడా దేవుని యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగే విధంగా మనం తయారు చేయడానికి సిద్ధపడే వాళ్ళుగా ఉండాలి. ఇక్కడ తిమోతి ఆ పని చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. తిమోతికి పౌలు భక్తుడు మాదిరి అయితే ఆయనను మాదిరిగా తీసుకొని ఆయన వెళ్తూ ఆ పరిచర్యను మిగిలిన వాళ్ళకు అప్పగిస్తూ ఉన్నాడు. మనకైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మాదిరి. ఆయనను చూస్తూ మనం ఆయనను వెంబడిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎవరైతే దానిని చేయగలుగుతారో అటువంటి వారిని మనం కనుగొని ఆ క్రీస్తు యొక్క పరిచర్య వారికి అప్పగించే వాళ్ళంగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మ ఇయ్యలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట పౌలు భక్తుడు తిమోతిని బలపరుస్తూ ఆయనకు రాస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకొరకు ఆ ధైర్యపు వచనాలు తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు అని అంటే, ఈ తిమోతికి ప్రజల యొక్క భయం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా తనను ఒకవేళ విమర్శిస్తారేమో, తనను ఒకవేళ తృణీకరిస్తారేమో అనే భయం ఆయనకు ఎక్కువగా ఉంది. లేకపోతే తాను చేసిన ఆ యొక్క పరిచర్యలో ఒకవేళ ఫెయిల్యూర్గా మిగులుతానేమో అని తనకు తాను అంతరంగంలో ఒక భావనతో ఆయన భయంలో ఎక్కువగా ఉంటూ ఉన్నాడు. ఇటువంటి అన్ని భయాలతో ఆయన ఉంటూ ఉన్నప్పుడు ఆయనను బలపరచడానికి దేవుని యొక్క పరిచర్యలో ఆయనను నమ్మకంగా నిలువబెట్టడానికి పౌలు భక్తుడు ఈ ధైర్యపు వచనాలను రాస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన అతి త్వరలోనే పౌలు యొక్క మాటలను జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క మాదిరిగా ముందుకు వెళుతూ పౌలు ఏ విధంగా అయితే ఎన్ని శ్రమలు తనకు ఎదురైనా వాటన్నింటినీ అనుభవించడం మాత్రమే కాదు, ఆ శ్రమలలో ఆయన సంతోషిస్తూ ఉన్నాడో దానిని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కూడా పరిచర్య కొరకు ఆ విధంగా శ్రమల కొరకు సిద్ధపడుతూ ఉన్నాడు. అన్నింటి కొరకు ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. తిరిగి ధైర్యంగా దేవుని యొక్క పరిచర్యలోనికి రావడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మన యొక్క పరిచర్యను బట్టి లేకపోతే మన యొక్క జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉన్న అతిపెద్ద భయం ఏంటి? దేని గురించి మనం భయపడుతూ ఉన్నాం? పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన వచనాలు మనకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాయి. నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. అది యెహోషువకు దేవుడిచ్చినదైతే అనేక పర్యాయాలు మనం కూడా దానిని మనకు అప్లై చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు తిమోతికి చెప్పిన అదే మాటను జ్ఞాపకం చేసుకుంటే మనము భయపడడానికి దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. ఇటువంటి అనేకమైన విషయాలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు చెప్తూ ఉన్నప్పుడు అవన్నీ మనం చదివి కూడా సమయానుకూలంగా వాటిని ఒకవేళ మనం జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాము అని అంటే దేవుడిచ్చిన ఆత్మ కాకుండా పిరికితనం గల ఆత్మలోనే మనం ఇంకాను ఉన్న వాళ్ళుగా ఉంటూ ఉన్నాం. అది ఆ విధంగా ఎప్పుడైతే ఉంటామో మనకు తెలియకుండానే సాతానుకు భయపడి సాతాను క్రింద జీవించే వాళ్ళుగా మనం ఉంటాం. కాబట్టి అలా కాకుండా ధైర్యంగా దేవుని యొక్క పరిచర్య కొరకు ముందుకు రావడానికి ప్రయత్నం చేద్దాం. తిమోతి కలిగి ఉన్న ఈ 7 లక్షణాలు మనం కూడా మన జీవితంలో కలిగి ఉండి దేవునికి మహిమకరంగా ఇహలోకంలో అనేకులకు నిజమైన క్రైస్తవ మాదిరికరమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన తిమోతి ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకొనుటకు కృప దయచేయండి. వాక్య ప్రకారం జీవించు కృపను మాకు దయచేయమని, మరి ప్రత్యేకంగా వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేస్తూ ప్రభా, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.